చిన్నగా చిన్నగా చిన్నగా, అల్లరి చేయకండి, అల్లరి చేయకండి, చిన్నగా. చూద్దాం చూద్దాం చూద్దాం, అసలు శారీస్ అన్ని చూద్దాము. ఉండండి. పేరు పెట్టే వాళ్ళే సూపర్ ఉంది. ఎట్లా వస్తాయో ఏంటో అని చెప్పి. ఏంటంటే కొన్ని శారీస్ మనం పిక్స్ లో చూస్తే ఒకలాగా ఉంటాయి, బాడీ చూస్తే ఒకలాగా ఉంటాయి. సో ఇవి మాత్రం చాలా బాగా వచ్చాయి. మీకు నేను వేసుకున్న లాంటి ఇక్కత్ టాప్స్ లాంటివి కూడా కావాలంటే నా దగ్గర ఉన్నాయి. బ్లూ ఉంది, మెరూన్ ఉంది, గ్రే కలర్ ఉంది, చాలా బాగుంది. సో కావాలంటే అది కూడా తీసుకోండి. సో అంటే ఇక్కడ వీడియోలో వేసుకున్నాను కాబట్టి షేర్ చేస్తున్నాను మీకు. చిన్నగా చిన్నగా. Sarees nice, same as it is వీడియోలో ఉన్నట్టే ఉన్నాయి. పక్కన సూపర్. ఇవి కనుక మిస్ చేసుకున్నారంటే ఇంకేం లేదు. చిట్టయ్యే. నేను తీసు బిల్లు బిల్లు మరి పట్టు, బిల్లు పట్టుకున్నాను. జాగ్రత్తగా పెట్టింది. చిన్నగా చిన్నగా గొడవ చేస్తున్నాను. అబ్బా, సూపర్ శారీస్ అండి, నిజంగా సూపర్ సూపర్ శారీస్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. Just only 699, free shipping. నేను ఒక్క చీర ఓపెన్ చేసి చూపిస్తాను జస్ట్ మీకు. ఉందా గగన్ బాబు ఉంది. అబ్బా ఎంత బాగుందంటే అండి చీర మాత్రం చాలా బాగుంది నిజంగా, సూపర్. ఇదిగోండి. ఎట్లా ఉందో చూసారు కదా, చాలా బాగుంది కదా, బాగుంది కదా. ఇదిగోండి. దీంట్లో నేను ఇప్పుడు కలర్స్ షేర్ చేస్తాను మీకు, చూస్తా ఉన్నాను. ఓకే, కలర్స్ వస్తాయి, చూస్తా ఉండండి. ఇప్పుడు నేను చూపించింది black, same as it is మీకు బొమ్మలో ఉన్నట్టే ఉంటాయి. సో ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ కూడా చూపిస్తా మీకు ఒకసారి. కలర్స్ అన్ని షేర్ చేసేస్తా. క్లాత్ కూడా సూపర్ ఉంది, ఇంకా ఆలోచించాల్సిన పని లేదండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది అనమాట. తీసుకు క్లాత్ కానీ కలర్స్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి చూసారా, సేమ్ నేను వీటి పిక్స్ కూడా పక్కన పెడతాను, మీరు చూసుకోండి, ఓకేనా. క్లాత్ చూడండి ఒకసారి. ఇది మీనాకారి సిల్క్ అంటారండి, మీనాకారి సిల్క్ బాగుంది కదా. Just only 699, free shipping. ఏం కట్ చేయకండి గగన్, ఏం కట్ చేయకండి.
సరే. సరే.
సో ఇది వచ్చేసి మనకి బ్లూ అండి. బ్లూ కూడా చాలా బాగుంది.
అమ్మ, ఈ ప్యాకెట్.
పైథానీ పట్టు, పైథానీ పట్టు.
ప్యాకెట్.
చూద్దాం చూద్దాం. ఇష్టం నాన్న, ఇష్టం అన్నప్పుడు సైలెంట్ గా ఉండు.
సరే.
సో ఇది వచ్చేసి బ్లూ కలర్. సేమ్ వీడియో ఫోటోలో ఉన్నట్టే వచ్చిందా? అసలు ఏం చేంజ్ లేదండి, ఏం చేంజ్ లేదనమాట. యాజ్ it is ఫోటోలో ఉన్నట్టే వచ్చాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి నేను పక్కన ఫోటో పెడతాను, మీరు చూసుకోండి, ఓకేనా? అంటే ఎలా ఉంది ఏంటి అని మీకు ఒక ఐడియా గురించి. ఇదిగోండి, విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా వస్తుంది మీకు. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు వైట్. ఇది నిజంగా చాలా క్లాస్ ఉందండి, చాలా బాగుంది నిజంగా. నేనైతే ఫుల్ సాటిస్ఫై అండి. అమ్మో ఎలా వస్తాయో ఏంటో నేను భయపడ్డాను అనమాట. సో తీసుకున్న వాళ్ళు మాత్రం హ్యాపీ. చాలా మంది ప్రీ బుకింగ్ చేసుకున్నారు ఈ చీరలు. ఫోటో చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదిగోండి, చాలా మంది ప్రీ బుకింగ్ చేసుకున్నారు. సూపర్ సూపర్ ఉన్నాయి. నేను మీకు ఒకసారి దగ్గర నుంచి షేర్ చేస్తున్నాను, చూడండి. చాలా బాగున్నాయండి. ఈ ప్రింట్ అసలు పోను కూడా పోదనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ షేడ్ వచ్చేసింది. చూపిస్తాను ఇది కూడా. ఇది నిజం చెప్పాలి అంటే వినాయక చవితి ఆఫర్ శారీస్ అండి. వినాయక చవితి ఆఫర్ కి ఇంత మంచి శారీస్ ఇస్తున్నారు అనమాట మీకు నేను. చిన్నగా చిన్నగా చిన్నగా. ఇదిగోండి, ఇలా ఉంటది. So Vinayaka Chavithi offer just only 699 free shipping. అది టీచర్. సో ఇది వచ్చేసి మనకి ఒక మంచి వైన్ కలర్, రాణి పింక్ అంటారు చూసారా? సో అది అల్లరి చేయకండి ఇద్దరు మీరు. అల్లరి చేయకండి. చాలా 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 బాగుందండి. ఇదిగోండి, ఎండ తగులుతుంది, సరిగ్గా అనిపించట్లేదు. ఇదిగోండి, Just only 699, free shipping. Cloth చూడండి ఒకసారి. క్లాత్ చూసారా ఎలా ఉందో? చాలా మెత్తగా ఉందండి క్లాత్ అయితే, చాలా బాగుంది అనమాట. ఇంకా చెప్పాల్సిన పని లేదండి, సూపర్ సూపర్. ఇది ఎక్కడ వచ్చింది చూడు, బ్లౌజ్ దగ్గర వచ్చిందా? సో ఇది వచ్చేసి పింక్ అండి.
ఏంద్రా, ఏం చేస్తున్నావు?
దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, బ్లూ, రామా బ్లూ.
బయట తీసావు కదా.
తీస్తా తీస్తా తీస్తా. సో ఇది వచ్చేసి పింక్ అండి, చాలా బాగుంది పింక్ కూడా. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూపిస్తా, కొంచెం వెయిట్ చేయండి. సో ఇదిగోండి మీకు చీర ఇట్లా ఉంటుంది, సూపర్ ఉందండి చీర క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. Just only 699, free shipping. ఇంకొక కలర్ ఉంది చూపిస్తా ఉందండి. కలర్స్ అన్ని భలే ఉన్నాయి నిండుగా. సో ఇది వచ్చేసి రామా బ్లూ. ఇదిగోండి కవర్లో పెట్టకమా, పెట్టక వీడియో తీద్దాం, షార్ట్ వీడియో. సో ఇదిగోండి రామా బ్లూ. మనకి ఇదంతా కొంచెం మడతలు బల్క్లో వచ్చాయి కదా, సో మడతలు అట్లా పడ్డాయి, సో ఏం లేదు. హలో అండి, మీ అందరికీ కూడా వినాయక చవితికి ఒక మంచి స్పెషల్ ఆఫర్ అండి. అసలు చీరలు చూస్తే ఇవన్నీ కూడా Pen kalamkari sarees అండి. మీకు ఎక్కడ ఇంత తక్కువకైతే మీకు అసలు ఎక్కడ దొరకవండి. సో ఇది మొత్తం కూడా మీకు అసలు పోయేది అస్సలు కాదని చాలా మంది అనుకుంటారు, ప్రింట్ చీరలు అమ్మేస్తున్నారేమో అని చెప్పి. అస్సలకి కానే కాదు, ఫుల్ వాషబుల్ అండి. మీ వినాయక చవితికి మంచి శారీస్ అనేవి నేను ఆఫర్లో ఇస్తున్నానండి. మనకి నేరుగా తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి వచ్చాయి, చాలా చాలా బాగున్నాయండి. సో చూడండి, just only 699 free shipping అండి. మీకు AP Telangana free shipping, no COD అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ మాత్రమే. సో ఒకసారి మీకు నచ్చితే కనుక కొనుక్కోండి. బెంగళూరు, చెన్నై ఎక్కడ ఉన్న వాళ్ళైనా కానీ తీసుకోవచ్చు, బట్ బెంగళూరు చెన్నైకి ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. చాలా బాగుంటాయి కలర్స్ అన్ని, మీరు ఒకసారి చూడండి. ఇది వచ్చేసి వైట్, దీంట్లోనే నేను చూపించడం మర్చిపోయి అందుకే మళ్ళీ ఒక వీడియో తీసా. కలెక్షన్ అంతా మన దగ్గర చాలా ఉంది, చాలా చాలా ఉన్నాయి. సో నచ్చితే వాట్సాప్ చేయండి రండి. అసలు చీరలు చూస్తే ఇవన్నీ కూడా Pen kalamkari sarees అండి. మీకు ఎక్కడ ఇంత తక్కువకైతే మీకు అసలు ఎక్కడ దొరకవండి. సో ఇది మొత్తం కూడా మీకు అసలు పోయేది అస్సలు కాదని చాలా మంది అనుకుంటారు, ప్రింట్ చీరలు అమ్మేస్తున్నారేమో అని చెప్పి. అస్సలకి కానే కాదు, ఫుల్ వాషబుల్ అండి. మీ వినాయక చవితికి మంచి శారీస్ అనేవి నేను ఆఫర్లో ఇస్తున్నానండి. మనకి నేరుగా తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి వచ్చాయి. చాలా చాలా బాగున్నాయండి. సో చూడండి, just only 699, free shipping అండి. మీకు AP, Telangana free shipping, no COD అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ మాత్రమే. సో ఒకసారి మీకు నచ్చితే కనుక కొనుక్కోండి. బెంగళూరు, చెన్నై ఎక్కడ ఉన్న వాళ్ళైనా కానీ తీసుకోవచ్చు. బట్ బెంగళూరు, చెన్నైకి ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. చాలా బాగుంటాయి కలర్స్ అన్ని. మీరు ఒకసారి చూడండి. ఇది వచ్చేసి వైట్. దీంట్లోనే నేను చూపించడం మర్చిపోయి, అందుకే మళ్ళీ ఒక వీడియో తీసా. కలెక్షన్ అంతా మన దగ్గర చాలా ఉంది, చాలా చాలా ఉన్నాయి. సో నచ్చితే వాట్సాప్ చేయండి.